సెలవుల్లో రోజు ఉదయాన్నే లేట్గా లేవడం బాగా అలవాటు అయిపోయిందనమాట. ఇప్పుడు ఉదయాన్నే లేచి యోగాకి వెళ్ళమంటే అస్సలు లెగట్లేదు అసలు. ఉదయాన్నే నాకు పెద్ద టాస్క్ అనమాట వీళ్ళు యోగాకు పంపించడానికి. ఇంకా లెగిసారు కదా, వెళ్ళడానికి కూడా ఆలోచిస్తున్నాను అనమాట. సార్ వచ్చారా లేదా అని చూసుకొని వస్తే కానీ వెళ్ళరు. ఈరోజు కొంచెం వేగంగా లేసానని మొక్కల పని చేద్దాం కదా కాసేపు అని మొక్కల్లో పడ్డానమాట. ఆ పనిలో పడి టైమే చూసుకోలేదు. ఇంకేంటి మా పిల్లలు వచ్చినంత వరకు అదే పని చేస్తున్నాను. వాళ్ళు రాగానే అడుగుతున్నారు, ఏంటి మమ్మీ వంట చేయకుండా నువ్వు మొక్కల పని చేస్తున్నావు అంటున్నారు అనమాట. అమ్మో టైం అయిపోతుంది కదా, అప్పుడు వంటగదిలోకి వచ్చి ఇంకా అప్పటికప్పుడు దోశలు వేశాను. పిల్లలకైతే గోధుమ పిండి దోశలు వేసాను అనమాట బ్రేక్ఫాస్ట్లోకి. అలానే మార్నింగ్ స్నాక్స్ ఉంటాయి కదా, వాటిలోకి అయితే చీజ్ బిస్కెట్లు పెట్టుకుంటున్నారు. ఇగోండి గోధుమ పిండి అట్లు, వీటిలో చట్నీ కూడా చేయలేదు. అంటే నేను సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు ఆ మొక్కల్లోనే ఉండిపోయాను అనమాట. అసలు మర్చిపోయాను, స్కూల్కి వెళ్తారు కదా బాక్స్ కట్టాలని. ఇంక ఈరోజు లంచ్ కూడా ప్రిపేర్ చేయలేదు, మధ్యాహ్నం తీసుకెళ్ళి ఇవ్వాలన్నమాట. ఇంకా లేట్ అయిపోయిందని ఎవరు బ్రేక్ బాక్స్లు వాళ్ళే సర్దేసుకుంటున్నారు. అలానే వాటర్ బాటిల్ కూడా పట్టేసుకొని ఇలా పట్టుకుని అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఒక్కొక్క రోజు ఇలానే అయిపోద్ది, ఏదో పనిలో పడి ఏదో చేస్తామన్నమాట. Thanks for watching.